ఫస్ట్ దేవునికి ఆడుతున్నా, గుర్తుంచుకోర్రి.
ఆంటీ, జోకులు ఎందుకు చెప్తున్నారు?
మస్తు రోజులు అయింది. రెండు ఆడద్దే.
అయిపోయింది.
అయిపోయింది.
దేవునికి ఇచ్చిన.
అరే, దేవునికి ఇచ్చిన, ఆగు. వాళ్ళు ఇంకొకసారి అబ్బ తొండ చేస్తారు వీళ్ళు అయితే.
ఆంటీ, ఎందుకు తండ వేస్తుండ్రు?
రెండో ఆటనా? ఎట్లా ఆడాలి? కన్ఫ్యూజ్ అయిపోతాను. ఆటలు ఆడి ఆడి మర్చిపోయాను.
ఫోన్ వచ్చి.
సోజీ.
ఆడే ఇక మనిషికి ఒకసారి, మళ్ళీ ఎక్కువసేపు అవుతుంది. మనిషి తెరిసేపు ఆడుతున్నాము, ఎందుకంటే వీడియో బాగా అవుతుంది. అంత వచ్చు మాకు ఆడుడు అయితే, రాదని అనుకోకూరి.
నేనైతే బండి ఆడతా.
బండి ఆడతా డైరెక్ట్.
మరి అన్ని ఒక్కొక్కటి
అరే కరెక్ట్, నేను శుద్ధ కుప్ప నుంచి ఆడే. నువ్వు శుద్ధ కుప్ప నుంచి ఆడైతే.
ఒకేసి పోయి, అట్లా ఆడు. వాళ్ళు కత్తెరాడి చూస్తే అయిపోయి.
అవును.
దాన్ని శుద్ధ కుప్ప అంటారండి.
శుద్ధ కుప్ప ఇప్పుడు.
సూర్యులు ఆడవా?
నెక్స్ట్ సూర్నీళ్ళు పోయాలి. నెక్స్ట్.
ఆడని నేను బండి ఆడతా, మూడు ఆడుతా.
అది మూడు కదలకుండా పట్టుకోవాలి. Very good.
Very good అండి.
బండి ఆడతానండి.
బండి ఆడుతుంది ఈ పాప.
ఆడతా, సూర్యుల తర్వాత బండి.
బండి.
చెప్పాలి
వాళ్ళు బండి జరుపుతున్నారండి, జరపొద్దు.
దెబ్బ కొట్టాలా పెట్టి.
ఇది బండి అంటారండి. మీ దగ్గర ఏం ఆడతారో ఇది కూడా ప్లేస్లను బట్టి ఆట పేరు మారుతుందట.
వెరీ గుడ్.
మీ దగ్గర ఎట్లా ఆడతారో కామెంట్ చేయండి.
కత్తరండి.
Very good.
నువ్వు కత్తెర అంటావా? నేను కిరికిచ్చ అంటా.
కిరికిచ్చ.
మేము కిరికిచ్చ అంటాం. మీరు?
తర్వాత ఆమెకి దుస్తులు పెట్టండి.
పోయింది.
పోయింది ఆమెకి. మళ్ళీ నెక్స్ట్ కత్తెర. నువ్వు కత్తెర, కత్తెర కాంచెలు ఆడాలి.
కత్తెర.
కిరికిచ్చ.
కత్తెర ఆడ.
కిరికిచ్చ.
కొట్టేవు తల.
ఐదు వాడాలి.
Very good. ఏయ్, సూపర్.
విన్నర్. ఇప్పుడు థమ్స్ అప్ ఇప్పియాలి అయితే ఇక.
ఓకే.
బుక్ చేసినాం.
బుక్ చేసిండ్రా? Okay, good good. Okay, ఆడు ఇక రెండు రెండు మూడు ఆటలు.
ఆడితే వీడియో.
ఇప్పుడు ఫస్ట్ నుంచి.
అయ్యి, no no no.
నేనా?
మీరిద్దరు చెరొక బండి.
Stop out.
అమ్మా.
ఇట్లా గీసుకొని ఇట్లా అని ఇట్లా వేసుకోవాలి.
మధ్యలో అండి.
అయ్యో, చెప్పు.
మధ్యలో మీది కేసుకోండి కాయ.
ఏమోనండి.
అయ్యో, పోయింది. గీయాలి, గీయాలి. మళ్ళీ వాడు.
పోలేదు.
మధ్యలో అండి.
ఇది.
కాయ కదిలిందండి.
కదిలింది.
ఇంకా అయిపోయింది రౌండ్. ఇప్పుడు అష్టచెమ్మ.
ఫస్ట్ మళ్ళీ వాడు.
గీస్తుంది అమ్మ.
పోయిందండి.
అమ్మా.
కదిలింది, కదిలింది, అయిపోయింది.
మీరు ఒక్కసారి బండి ఆడితే అయిపోతుంది. ఈ మధ్యది.
ఇదా?
గిట్టిది గిట్టిది.
రేపు
బాయ్.
పోలే.
Bye bye.
అవును.
నెక్స్ట్ అటు అష్టచమ్మ.
స్టాప్, స్టాప్ చేయరా?